మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
తండ్రి జ్ఞాపకార్థం తమ గ్రామంలో బస్సు షెల్టర్ను నిర్మించిన వారి వారసులు మర్రిపాడు మండలంలోని కంపసముద్రం గ్రామంలో తమ గ్రామ ప్రజలు ఇతర గ్రామాలకు వెళ్లేందుకు బస్టాండ్ వద్ద వేచి ఉండే సమయంలో ఎండా వానలకు పడుతున్న ఇబ్బందిని గమనించిన గ్రామానికి చెందిన దివంగత మల్లు రమణారెడ్డి జ్ఞాపకార్థం వారి వారసులైన మల్లు వెంకటేశ్వర్లు, వీరి సతీమణి అంగన్వాడీ పార్లమెంట్ అధ్యక్షురాలు స్వాతిల ఆధ్వర్యంలో వారి సొంత ఖర్చులతో గ్రామస్తుల కోసం నూతన బస్టాండ్ను నిర్మించారు. నూతన బస్ షెల్టర్ను పలువురు ప్రముఖుల చేతుల మీదుగా నేడు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Atmakur market committee chairman Janardhan Naidu, Marripadu మండల టీడీపీ అధ్యక్షులు గంగాధర్, టీడీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు పులిమి శైలజారెడ్డి, సర్పంచ్ పుట్టం శ్రీనివాసులరెడ్డి, ఆత్మకూరు సీఐ గంగాధర్ తదితర ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి హాజరైన ప్రముఖులను మల్లు రమణారెడ్డి, స్వాతి దంపతులు ఘనంగా సత్కరించారు. ప్రజల అవసరం కోసం తమ సొంత ఖర్చులతో బస్ షెల్టర్ నిర్మించడంపై ప్రతి ఒక్కరూ మల్లు రమణారెడ్డి, స్వాతిలను అభినందించారు. తమ కార్యక్రమానికి పిలిచిన వెంటనే హాజరైన ప్రతి ఒక్కరికి వీరు ధన్యవాదాలు తెలిపారు. ప్రజల అవసరం కోసం తమ సొంత ఖర్చుతో బస్ షెల్టర్ను నిర్మించడం ఎంతో అభినందనీయమని, ఇలా ప్రతి ఒక్కరూ తమ ప్రాంత అభివృద్ధి కోసం ఏదో ఒక సహాయం చేస్తే ఆ గ్రామాల ప్రజల సమస్యలన్నీ ఇలానే పరిష్కారమవుతాయన్నారు.
ఇద్దరు ఇద్దరు సార్, ఇద్దరు. ఓకేమా.
ఒకసారి చూడు.
రైతు రైతు
అదేనా?
అదే అందుకనే మామూలు ఏమైనా మాట్లాడుతుంటా. ఎవరు నన్ను చనిపోయిన అబ్బాయి ఎవరు?
అందరికీ విచ్చేసిన పెద్దలకి, మా బంధువులకి అందరికీ హృదయపూర్వక అభినందనలు. ఈరోజు మా నాన్నగారిది మూడో వర్ధంతి శుభ సందర్భంగా మేము బస్ షెల్టర్ ఒకటి నిర్మించాము ఇక్కడ కంపసముద్రం గ్రామంలో. దాన్ని ఓపెనింగ్కి వచ్చిన జనార్దన్ నాయుడు గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, కొన్నిపట్టి సుబ్బారెడ్డి గారికి, నర్సయ్యకి అందరికీ ధన్యవాదాలు. ఈరోజు కొంచెం మనం ఇక్కడ ఏంటంటే కొంచెం క్లుప్తంగా ఆయన గురించి కొన్ని మాటలు మాట్లాడుకోవాలని పెద్దలను కూడా కోరుతున్నాను. ముందుగా ఈ సభకు విచ్చేసినటువంటి అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఇవాళ మా పెద్దనాన్నగారైన మల్లు రమణారెడ్డి గారి తృతీయ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన రాజకీయ నాయకులకి, అలాగే మా కుటుంబ సభ్యులకి, ఊరి ప్రజలకి అందరికీ నమస్కారం. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి మా పెద్దనాన్నగారు రాజకీయంలోనే ఉన్నారు. అప్పటి నుంచి చాలా సేవా కార్యక్రమాలు చేశారు. అందులో భాగంగానే నా ఎంబీబీఎస్ కంప్లీట్ అయిన తర్వాత కూడా ఈ ఊర్లో ఒక మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. సో తనకి ఈ ఊరి ప్రజలకి ఏదో ఒకటి చేయాలి అనే ఇంటెన్షన్ ఎప్పుడూ ఉంటూ ఉండేది. అలాగే అతను చనిపోయిన తర్వాత కూడా మా అన్న, మా వదిన అయిన వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ స్వాతి గారు కూడా ఆయన జ్ఞాపకార్థం చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ కార్యక్రమాలన్నీ ఇలాగే కొనసాగించి ఆయన పేరు చిరకాలం వర్ధిల్లాలని కోరుకుంటున్నాను.
అన్నయ్య గారు అయిన రమణారెడ్డి మూడవ వర్ధంతి. ఇది మూడోది. ఫస్ట్ తడవ మెడికల్ క్యాంప్ పెట్టాము. సెకండ్ టైం స్కూల్లో ఇప్పుడు మాకేదో ప్రోగ్రాం వచ్చి స్కూల్లో ఒక స్టేజ్ కట్టాము. ఇది మూడోది. మేము ఫస్ట్ నుంచి మేము 5 మంది అన్నదమ్ములు, రెండో వాడు మా అన్నయ్య, పెద్ద ఆయన ఉన్నాడు. మేము ఫస్ట్ నుంచి రాజకీయంలో ఉన్నాము. సెవెంత్ ప్రెసిడెంట్ మళ్ళా ఎంబీ నారాయణ రెడ్డి గారు సెవెంత్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆయన 5 సంవత్సరాలు సస్పెండ్, 5 సంవత్సరాలు మండల ప్రెసిడెంట్గా చేశాడు. జనార్దన్ రెడ్డి సీఎంగా ఉండగా డైరెక్ట్గా ఉదయగిరి నుంచి ఈ తాలూకాలోనే ఫస్ట్ కంపసముద్రం కరెంట్ వచ్చింది.
మా మామగారు అయిన మల్లు రమణారెడ్డి గారికి ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు దానికి అభివృద్ధి కార్యక్రమాలను జరుపుతూ ఈరోజు బస్ షెల్టర్ ఓపెనింగ్ చేసుకొని వచ్చినాము. ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేయాల్సింది కోరుతున్నాను.
ఇది ఎంతో మల్లు రమణారెడ్డి గారు, ఎందుకంటే మల్లు అంటేనే ఇందాక మన హెచ్ఎం గారు చెప్పారు, ఏదో ఒక ఈ ఊరికి ఒక ఇది ఉందని. మల్లు రమణారెడ్డి గారికి మల్లు వారు సోదరులైన మల్లు నారాయణరెడ్డి గారు రాజకీయాల్లోనే మర్రిపాడు మండలంలోనే అందరికీ ఆదర్శప్రాయుడైన మల్లు నారాయణ రెడ్డి గారు.
పెద్దలందరి మాటల్ని బట్టి కుటుంబం రమణారెడ్డి గారు ఈ గ్రామ అభివృద్ధిలో ఎంత బాగా ఆయన కృషి కీలకంగా కనిపిస్తుంది. మామూలుగా పిల్లలంటే పెద్దల ఆస్తులను పంచుకోవడానికే వారసులు అంటారు. ఆయన ఆశయాల్ని పంచుకోవడానికి వీళ్ళ కుటుంబం అంతా ముందుండటంలో చాలా గర్వించదగ్గ విషయము.
వెంకటేశ్వర రెడ్డి గారు నా మీద చాలా గురుతర బాధ్యతని పెట్టారు. మీ యొక్క అంచనాలని, ఆశయాలను అందుకోవడానికి నిత్యం ప్రయత్నిస్తుంటాం.
నేను చూశాను, నాకు బాగా వీరి గురించి బాగా తెలియదు, కానీ నోయింగ్ పార్టీలో వచ్చిపోతుంటారు కాబట్టి ఎవరు ఏంటనేది తెలుసు. కానీ ఈ రోజుల్లో ప్రథమ వర్ధంతి జరుపుకోవడమే చాలా కష్టం. వెళ్ళిపోయిన తర్వాత ఫార్మల్గా ఒకటో వర్ధంతి చేస్తాం అందరం కూడా, ఇక అయిపోయింది లేని ఖాతా ఆ రోజుతో మనం మన ఖాతా నుంచి బయటికి పంపించేస్తాం. అలాంటిది వారి సేవలు, వారితో ఉన్న అనుబంధాన్ని, వారితో ఉన్న అటాచ్మెంట్ని కొనసాగిస్తూ మూడో వర్ధంతి కూడా ఇంత ఘనంగా జరపడం రియల్లీ అప్రిషియేట్ your Reddy గారు, స్వాతి గారు, మీకు కూడాను.
ఓకే.